తండ్రి శరీరానుసారమైన తండ్రి కావచ్చు, కానీ మన ఆత్మీయ తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు. చదువమ్మా,
మీరు నాకు కుమారులను కుమార్తెలను ఉందురని.
ఆగమ్మా, చాలు. ఏమంటున్నాడమ్మా? మనము కుమారులమే కుమార్తెలమే. కుమారులు కుమార్తెలు అంటే ఎంత ఎంత ప్రేమగా చూసుకుంటాడు ఆయన. ఈ వాక్యం మీకు ఎందుకు వినిపిస్తున్నారంటే మనం ఎవరమే, ఆయన ఎవరు? ఆయన ఏమంటున్నాడు? నిన్ను నన్ను, మీకు నేను తండ్రిని, మీరు కుమారులు. ఇంకేమన్నాడు? మిమ్మల్ని ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడు చూసారా? మిమ్మల్ని నా కుమార్తెలను సంబోధిస్తున్నాడు, మమ్మల్ని మా కుమారులను సంబోధిస్తున్నాడు. మరి అంత గొప్ప దేవుడు ఈ లోకానికి మన కోసం వచ్చాడు. ఒకటో తిమోతి ఆరో అధ్యాయము పదహారో వాక్యం ఏముందమ్మా? దయచేసి అందరూ వినండి, కొద్ది మాటలే మీకు వాక్యంతో పాటు చూపించి చెప్పాలనుకుంటున్నా. అందుకనే మీ హృదయాలు తెరవమని వేడుకుంటున్నాను. ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పదహారో వాక్యం, ఆయన సమీపింపరాని తేజస్సులో,
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు
రైట్, చాలా సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే. ఆయన మాత్రమే అంటే ఇంకెవరు లేరు అని అర్థం. సమీపింపరాని తేజస్సులు అంటే ఎవరు వెళ్ళలేం. ఆకాశ మహాకాశముల పైన సమీపింపరాని తేజస్సు అంటే ఎవరు ఎవరు లేరు ఆయన దగ్గరికి, ఎవరు చూడలేరు. అని చదువు అమ్మా.
ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు.
రైట్, చాలు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచూ ఉన్నాడు, నివసించుచున్నాడు. ఎవరు సిలువలో పలికిన ఆ ఏడు మాటలు పలుకున్న పలికిన ఆయన ఎవరు అనేది మీకు వివరణ ఇస్తున్నా. ఎవరు ఆయన? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుతూ ఉన్న వ్యక్తి దేవుడు. ఒకటో తిమోతి రెండో అధ్యాయము నాలుగో వచనం చదువమ్మా.
ఆయన మను మనుషులందరూ రక్షణ పొంది
ఆయన వింటున్నారమ్మా? ఇప్పుడు ఎందుకు నేను ఈ వాక్యం చూసి టకటక చూసి చెప్పే కన్నా ఒక సహోదరు చదివితే మీరు వింటారని. నేను బయట మాటలు ఏమైనా మాట్లాడుతున్నానా?
బయట మాటలు నేనేం మాట్లాడలా, దేవుని వాక్యంలో చూపించి మీకు తెలియజేస్తున్నా, వినిపిస్తున్నా. రైట్, చదువు తల్లి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
ఆయన రైట్ ఆగమ్మ. ఆయన మనుషులందరూ రక్షణ పొంది
సత్య సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
సత్యమును ఆ ఆ
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు.
ఓకే, చాలా. క్రీస్తు యేసు ఆయన ఎవరు? ఇంకా దేవుడు. మళ్ళీ చదవమ్మా, ఆయనకు అర్థం కాల.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు.
దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. క్రీస్తు యేసు ఎవరు ఇప్పుడు చెప్పండి తల్లి? దేవుడు. ఇంకో వాక్యం చూపిస్తా చదువు. తీతు పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వాక్యం చదువమ్మా. సిలువలో వేలాడుతున్న మనిషి ఎవరు? మనకిప్పుడు అది అది తెలి మన మనలో ఉన్న అజ్ఞానం తొలగిపోవాలి. తీతు పత్రిక రెండో అధ్యాయము ఆయనకు చూడాలి, సహోదరి సహోదరులారా ఆయనకు చూడాలి. తీతు పత్రిక రెండో తిమోతి పత్రిక పక్కన ఉంటుంది.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్ సత్క్రియల సత్- సత్క్రియల యందు
తీతు తీతు పదమూడు పదమూడు నుంచి చదువునా.
అనగా మహాదేవుడను
ఆగా ఎవరైనా చదువునా?
మన రక్షకుడై ఉన్న యేసుక్రీస్తు మహిమ యొక్క
చాలు. హల్లెలూయా. సిలువలో ఉన్న వ్యక్తి ఇక్కడ ఈ వాక్యం క్లారిటీగా మనకు చెప్తుంది, మహాదేవుడు ఆయన. ఆ మహాదేవుడు పేరేంటి?
రక్షకుడు
రక్షకుడు యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు
ఆ చదువు నాన్న.
మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను
నా నా ఆ ఆ ఆ ఆ వినాలి వినాలి. ఆగు నాన్న, ఆగు. సహోదరి, ఆయన ఒక కుర్చీ వచ్చుగా పాస్టర్ గారు ఆ తల్లికి. ఓకే వినండి. ఇప్పుడు సిలువలో వేలాడుతున్న ఆయన ఎవరు? ఎవరైనా మహాదేవుడును ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ చదువు నాన్న.
మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్, ఆ ఆ ఆ
ఆయన సమస్తమైన దుర్నీ దుర్నీతి నుండి మనల్ని విమోచించుచు సత్- ఎందును ఆసక్తి గల ప్రజలు తన కొరకును పవిత్రపరచుకొను తన సొత్తుగా చేర్చుకొను చేర్చుకొనుటకు
ఆ ఉమ్, ఆగునాను. ఇప్పుడు సిలువలో ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈ వాక్యం అందరూ కొంచెం చెవులు విప్పి వినాలి. సొత్తు అనే పదం నుంచి చదువునానా? సొత్తు అనే పదం నుంచి చదువు అంటారు.
సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన తన
ఆ తన కోసం నిర్ణయించుకొని ఆ దాన్ని సత్తుగా చేసుకొనుటకు.
పవిత్రపరచుకొని తన సొత్తుగా చేర్చుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనును.
Praise lord, hallelujah. సిలువలో చనిపోవటానికి కారణం మనల్ని ఆయన సొత్తుగా చేసుకొనుటకు ఆయన సిలువలో వేలాడాడు. సొత్తు ఎక్కడ ఉంటుందమ్మా? విలువైన విలువైన సొత్తు. ఇప్పుడు మన బంగారం ఉందమ్మా, బయట వాకిట్లో పెడతామా, బీరువాలో పెట్టుకుంటామా? విలువైన సొత్తుగా చేసుకొనుటకు ఆయన తను తానే సమర్పించుకున్నాడు. అవునమ్మా? ఇప్పుడు మనల్ని ఎక్కడ పెడతాడు ఆయన? ఆయన రాజ్యంలో పెట్టుకుంటాడు. విలువైన సొత్తుని ఆయన రాజ్యంలో పెట్టుకుంటాడు. విలువ కాని సొత్తును ఎక్కడ పెడతాడు? నరకంలో పడేస్తాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యం సిలువలో వేలాడుతున్న ఆయన ఎవరో మీకు తెలియజేయటానికి ఇంత ఉపద్ఘాతం చెప్పవలసి వచ్చింది. నిర్మన నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది చదువునానా? నిర్ నిర్గమకాండము ఇరవయో అధ్యాయము నిర్గమకాండము ఇరవయో అధ్యాయము
ఏడు
ఇరవయో అధ్యాయము పదిహేడు.
ఇరవై పదిహేడు
ఆగా ఇక్కడ దగ్గర చదవండి.
ఇరవై పదిహేడు సార్. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
ఆగా పద్దెనిమిది చదువు.
ప్రజలందరూ ఆ ఆ ఉరుములు, ఆ మెరుపులు,
అమ్మా వినండి, చదువు.
ఆ బోరధ్వనియు, ఆ పర్వత ధూపమును చూచి భయపడి తొలగి దూరంగా నిలిచి మోషేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడుము, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన యెడల మేము చనిపోదుము.
చాలా.
అదృశ్య రూపంలో ఉన్న దేవుడు దిగి వస్తే, మన మధ్యకి దిగి వస్తే ఎట్లా ఉంటుందో ఆ సన్నివేశాన్ని దేవుడు చూపించాడు అక్కడ. ఆయన వస్తే కొండలు కరిగిపోయినాయి, భూమి ఎదిరిపోయింది, కొండల భూమి అంత ధూళి అయ్యి పైకి లేచిపోతా ఉంటుంటే ప్రజలు భయపడిపోయి, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు భయపడిపోయి, అయ్యా మోషే నీవే మాత్రం, నీవు మాత్రమే మాతో మాట్లాడు, దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోతాం. ఈ వాక్యం అక్కడ రాసింది. మోషే, దేవుడు మా మాతో మాట్లాడితే మేము చనిపోతాం, నీవే మాతో మాట్లాడము అని ఆనాటి ప్రజలు అన్నారు. ఇప్పుడు దేవుడు నరుడుగా రావటానికి కారణం ఇదే. డైరెక్ట్గా దేవుడు దిగి వస్తే మనం బతుకుతామా? కానీ సిలువలో వేలాడుతున్న ఆయన చూసి కొంతమంది ఎగతాళి చేస్తున్నారు. సిలువలో వేలాడుతున్న ఆయన రక్షకుడా, దేవుడా, విమోచకుడా అని అంటే మనం ఏం చెప్తాం? ఏమా? కానీ దేవుడు ఆయన. ఇందాక సహోదరుడు చెప్పినట్టు పాప క్షమాపణ, మనం పుట్టుకతోనే పాపులు. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనల్ని కన్నారు కాబట్టి పాపులు. ఏ పాపం లేకుండా ఒక వ్యక్తి మనుషులకి మనిషే బలి అర్పించబడాలి. గేదెలకి, గుడ్లకి, గొర్రెలకి వాయి వాటి రక్తం వాటి సరిపోద్ది. మరి మనిషి మనిషి రక్షింపబడాలంటే ఎవరి రక్తం కావాలి? మనందరము ఆచారాలతో కూడుకున్న వచ్చిన వాళ్ళమే. మన తాత ముత్తాతలు అందరూ వాళ్ళు చేసే సంబరాల్లో అందరం పాల్గొన్న వాళ్ళమే. అందరికీ తెలుసు. ఇక్కడ మేము పల్లెటూరులో మా మా తాత వాళ్ళు సంబరాలు చేస్తూ ఉండగా గొర్రెలు నరికేవాళ్ళు సంవత్సరానికి ఒకసారి. అంటే ఆ ఊరు పాపం అంతా ఆ గొర్రెతో నరికితే పోద్దని ఆ ఆచారం. అది రైట్, బాగానే ఉంది. సంవత్సరం సంవత్సరం గొర్రెలు నరికితే మరి చనిపోయేటప్పుడు మరి ఎట్లా పరిస్థితి? చెప్పాడు. ఎంత గొప్ప విశేషం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు నీకు మార్గం మార్గం కావాలి, నీకు మార్గం తెలియాలి. ఇప్పుడు మనం పిల్లల ఒక జబ్బు రావటం వల్ల అయోమయ అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఏం చేయాలో తెలియట్లా. ఒక సహోదరుడు చెప్పాడు, ఇట్లా వెళ్ళమ్మా పలా ఆయన దగ్గరికి పెద్ద హాస్పిటల్ వెళ్ళండి, అపాయింట్మెంట్ తీసుకుని చేసుకోవాలి అని చెప్పారు. భావన ఉంది. ఇక వీళ్ళు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు.
ఎట్లాగయ్యా మేము ఎట్లా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటేనే ఎన్నో లక్షలు కట్టుకోవాలి కదా, ఎట్లా వెళ్ళాలి ప్రార్థన చేస్తున్నారు. సరే తిట్టా ఉంచండి. ఒక ఊరు ఒకరోజు ఒక కారు వీళ్ళు ఊరు మీదుగా వెళ్తుంది. వీళ్ళు ఇప్పుడు ఆ చివర అక్కడ గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్ మీ ఏరియాలో గ్రౌండ్ ఉంది కమ్మా, ఆ గ్రౌండ్ దగ్గర కారు ఆగిపోయింది. సరే కార్ డ్రైవర్ దిగి ఆ బ్యానెట్ లేపి చూస్తున్నాడు అంతా. అమ్మ వినాలి, సాక్షి వినాలి, మన ఉపశమనం కోసమే. నడుము నొప్పి పడుతుంది. మీరేమో మీకేమో చక్కగా ఆయన చెప్పాడు కూర్చుంటారని, నుంచున్న వాడికే నడుము నొప్పులు, ఆయనకి తెలియలే. ఏం జరిగింది? ఆ కార్ డ్రైవర్ దిగి ఆ ఇంజిన్ లేపి చూస్తున్నాడు ఎట్టెట్ట అంత బాగుంది. అయ్యా ఏం తెలియట్లేదు, ఇది ఎట్టాగిపోయిందో తెలియట్లేదు అంటున్నాడు. అయ్యా చీకటి పడింది కదా, అది కదా దూరాన ఒక ఇల్లు లైట్ వెలుగుతుంది, మీరు ఆ ఇంటికి వెళ్ళి ఈ రోజున ఉండండి, మీరు ఇంటికి వెళ్ళి ఆ రోజున ఉండండి, వాళ్ళని అడిగి డబ్బులు ఇస్తానని భోజనం తినండి, నేను ఈ లోపల కారు బాగు చేస్తాను అని అన్నాడు. విన్నారమ్మా? వెళ్ళి తలుపు కొట్టాడు. ఆ లైట్ వెలుగుతున్నా, ఏం వెలుగుతుంది? దేవునికి స్తోత్రం. తలుపు కొట్టాడు. తలుపు కొడితే ఆ ఇంటి యజమాని వచ్చి తీసాడు. ఆ అమ్మాయి వినాలి, హలో సహోదరులారా వినండి. తలుపు కొడితే ఇంటి యజమాని వచ్చాడు. ఎవరు సార్ మీరు? అయ్యా కొంచెం దూరాన్న కారు ఆగిపోయింది, ఆ కారు ఏంటో తెలియట్లేదు మా డ్రైవర్కి, కొంచెం ఈ రోజు ఉంటాను మీ దగ్గర, కొంచెం డబ్బులు ఇస్తాను అన్నం పెట్టండి అని అన్నాడు. హల్లెలూయా. సరే రండి లోనకి రండి కూర్చున్నాడు. ఇంట్లోకి వెళ్ళి ఆవిడ ఏం చేస్తుంది గదిలో? సహోదరి ప్రార్థన చేస్తుంది. అమ్మ తలుపు కొడితే వచ్చాడు, వచ్చింది ఆవిడ. అమ్మ వీరు కారు అయిపోయిందంటే కొంచెం ఇక్కడ ఉంటానంటున్నారు, కొంచెం భోజనం వండి పెట్టమంటున్నారు, వండి పెడతావా అంటే సరే పెడతానని చెప్పేసి వండి పెట్టేసి అన్నం పెట్టేసి ఆయనకి సిద్ధపరిచేసి పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయింది ఆవిడ. ఈయన అన్నం తిని కూర్చున్నాడు. విన్నారా? కూర్చుంటే ఈయన ఆ కుర్చీలో కూర్చుని మీ ఆవిడ ఎక్కడికి వెళ్ళిందని అడిగాడు. ఆవిడ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుందండి అన్నాడు. ఓ మీరు క్రైస్తవులా? అవునండి క్రైస్తవులు.
సరే ప్రార్థన ఏమిందామా, కొంచెం ఆ తల్లి దగ్గరికి వెళ్ళి విందామా అన్నాడు ఈయన. ప్రార్థన నీ భార్య ఏం చేస్తుంది, ఏం మాట్లాడుతుందో, దేవుడికి ఏం చెప్తుందో విందామా అని తల్లి దగ్గరికి వెళ్ళి, సరే రెండు సార్లు అని తల్లి దగ్గరికి వెళ్ళి వింటున్నారు వీళ్ళిద్దరు. ఈవిడ ప్రార్థన చేస్తుంది, ప్రభువా దేవా, నేను నమ్ముకున్న బిడ్డలమని, మమ్మల్ని ఎడబాయవని నువ్వే చెప్పావు. నా కుమార్తెకు ఈ క్యాన్సర్ ఈ క్యాన్సర్ రోగం ఎందుకు వచ్చిందో తెలియదు ప్రభువా. ఆ డాక్టర్ గారంట, మరీదాస్ గారంట, ఆయన కొంచెం ఆయన దగ్గరికి వెళ్ళటానికి మా మార్గం చూపించాయా అని ప్రార్థన చేస్తాను. ఇక ఇద్దరు సార్ నడవని కుర్చీలో కూర్చుందామని ఆయన ఈయన వచ్చి కుర్చీలో కూర్చున్నారు. ఆ కూర్చున్న ఆయన కారు ఆగిపోయినా ఆ డాక్టర్ గారు ఎవరో తెలుసా అని అంటున్నాడు ఈయన, ఈ మరీదాస్ గారు. మరీదాస్ గారు అనే డాక్టర్ గారు, ఆ మరీదాస్ గారు ఆయన అంటున్నాడు, ఎవరో తెలుసా ఆయన? నాకు తెలియదు sir. Yes, I am the doctor, నేనే ఆ క్యాన్సర్ డాక్టర్. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పవాడు అంటే ఆయన కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినపడవు, అగోచరాలు. క్యాన్సర్ డాక్టర్ని ఒక ప్రార్థనతో ఇంటికే రప్పించిన దేవుడు ప్రియమైన బిడ్డ. అప్పుడు ఆ డాక్టర్కి అర్థమైంది, కారు ఎందుకు ఆగిపోయిందో ఏంటో అని ఆ పరిస్థితికి అర్థమైంది. దేవుడే కాపాడే ఆ ప్రార్థన వలన అన్యుడైన ఈ డాక్టరు ఆ సన్నివేశంలో క్రైస్తవుడయ్యాడు. హల్లెలూయా. ఆ ప్రార్థనతో ఆవిడ కుమార్తె స్వస్థపరచబడింది. హల్లెలూయా. ఎంత గొప్పతనం, ఎంత గొప్పతనం ప్రియమైన బిడ్డలారా. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు ప్రియమైన బిడ్డలారా. ఆయన బలమైన దేవుడు. ఆయన ఒకసారి ఒక సన్నివేశంలో వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొస్తే తీసుకొచ్చిన జనులు ఏమన్నారు తెలుసా? వీడిని చంపేస్తాం అని అంటే ఆ సన్నివేశాన్ని చూసి ఒక పాట రచయిత పాడాడు ఒక పాట. మనిషిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? అంటే వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని పట్టుకొచ్చారు, కానీ వ్యభిచారమందు ఇంకో పట్టబడిన మగాడు ఉండాలిగా, వాడిని తీసుకురాలా? అంత అన్యాయం, అక్రమం, దోషం. ఈ లోకమే ఈ లోకమే దౌర్భాగ్యమైన లోకం ఇది. మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? మనలో దోషం లేని వారు ఎవరో చెప్పండి, ఏ పాపం లేని వారు ఎవరో చూపండి. మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? కక్షతో సాధించనిది క్షమభిక్షతో సాధించాలి. ఏంటమ్మా? కక్షతో సాధించనిది క్షమభిక్షతో సాధించాలి. తెలిసి తెలియక పాపం చేస్తే ఈ మనుషులు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే, దేవుడు ఆ రోజున పలికిన మాట, మీలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి, ఈ పాపం లేనివాడే ఆ రాయిని విసరండి, ఏ దోషం లేనివాడే ఆ శిక్షను విధించండి. నేను నీతిమంతుడు అనుకుంటానికి లేదు, నీవు నీతిమంతుడు అనుకుంటానికి లేదు, ఈ లోకంలో ఎవరు నీతిమంతుడు లేడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా. సిలువలో పలికిన ఏడో మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాను. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఐదో వచనం ఏమన్నాడమ్మా?
ఈ వాక్యం చెప్పి మీకు ముగించేస్తాను. నడుము నొప్పి కొంచెం తగ్గినట్టు ఉంది, ఒక రెండు మాటలు ఎక్కువ చెప్పచ్చా?
నా
కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఐదో వాక్యం.
నా ఆత్మను నీ చేతికి అప్పచెప్పుతున్నాను.
నా ఆత్మను నీతో నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాను. హల్లెలూయా. ఎవరు పలికారు ఈ మాట? కీర్తన గ్రంథంలో పలికింది ఈ మాట. ఎవరు మాట్లాడారు? కీర్తన గ్రంథం రాసింది ఎవరు?
దావీదు.
దావీదు వారు. దావీదు పలికాడు, క్రీస్తు పూర్వం పలికాడు, క్రీస్తు పలికి ఇప్పుడు వెళ్తున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వాక్యం. ఆయన ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యం. అల్ఫా నేనే, ఒమేగా నేనే. బుద్ధి చదవాలి.
అల్ఫాయు ఒమేగాయు నేనే,
హల్లెలూయా.
వర్తమాన భూత భవిష్యత్ కాలములో
వర్తమాన భూత భవిష్యత్ కాలంలో.
ఉన్నవాడును నేనే.
హల్లెలూయా. పద్దెనిమిదో వాక్యం.
నేను మొదటి వాడును కడపటి వాడును జీవించేవాడును.
ఆ
మృతుడై తిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడై ఉన్నాను.
ఆ హల్లెలూయా. ఆయన పడ నా మాట నాకు వినపడుతుంది. హల్లెలూయా. అల్ఫా ఒమేగా నేనే, ఇదిగో మృతునైతిని గాని సజీవుణ్ణి యుగయుగములకు ఉందును. హల్లెలూయా. ఆ దేవుణ్ణి ఈ రోజున నువ్వు పట్టుకున్నావా? పట్టుకుంటావా? పట్టుకుని మారు మనసు పొందుతావా? నీకోసమే ఆయన సిలువ త్యాగం చేసింది. నీ హృదయంలో ఈ ఏడు మాటల్లో ఒక్క మాట, ఒకే ఒక్క మాట నువ్వు పట్టుకుంటే నువ్వు ధన్యుడు. నువ్వు దేవుడి కుమార్తెవే, నువ్వు దేవుడి బిడ్డవే. నేను పట్టుకున్నాను ఆయన మాటని అని అన్నవాళ్ళు ఒక్కసారి హల్లెలూయా అని చెప్తావా? హల్లెలూయా. గొప్ప విషయం. ఇంకోసారి ఆహా అనలా, హల్లెలూయా. మరొక్కసారి. ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని అయ్యగారికి అప్పచెప్తాను. ప్రియమైన మా తండ్రి, మా ప్రభువా, అయ్యా నీ బిడ్డని నువ్వు ఇప్పుడు దృష్టించావయ్యా.
అయ్యా నాయన, ఎంతో ఉత్సాహంగా ఆత్మను తెరిచి నీ మాటలు విన్నారని నేను గ్రహించాను ప్రభువా. కృపగల తండ్రి నాయన, నీ వాక్యమును వాళ్ళను ఫలింపజేసి అభివృద్ధి పరచండి. ముప్పదంతలుగా నూరంతలుగా వాళ్ళని ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి ప్రభువా. ఇక్కడ కూడుకున్న ప్రతి ఒక్క బిడ్డను, వాళ్ళ కుటుంబాన్ని దీవించండి, వాళ్ళ బిడ్డలు దీవించండి, వాళ్ళ పనులను దీవించండి. దేవా, ఈ సంఘాన్ని దీవించండి, సంఘం యొక్క యజమాని అయ్యగారిని దీవించండి ప్రభువా, ఆయన కుటుంబాన్ని దీవించండి. ఏడో మాట పలికిన నన్ను దీవించండి, నీ మాటలు పలికిన ఏడు మాటలు పలికిన ప్రతి ఒక్క సేవకుడు దీవించండి, వాళ్ళ కుటుంబాలను దీవించండి ప్రభువా. కృపగల తండ్రి నాయన, నీవే నిత్య జీవమై ఉన్నావు తండ్రి. నాయన, నీ మాటను అంగీకరించి నేను నిన్ను విశ్వసించిన వాడు మరణలో మరణంలో నుండి నిత్య జీవంలో దాటి ఉన్నారని సెలవిచ్చిన ప్రభువా, ఆ జీవాన్ని మేము ఇప్పుడు ఇప్పుడే పట్టుకున్నామని మేము నమ్ముతున్నాం ప్రభువా. దేవా, ఆ జీవము నీ రాజ్యంలో చేరు వరకు మా పట్ల ఉంచమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేట వేడుకుంటున్నాము తండ్రి. హల్లెలూయా.
నా కుర్చీ ఆ లోన కూర్చో. Praise the lord, హల్లెలూయా. మంచిది. ఈరోజు ఈలోపు ప్లీజ్ అమ్మలు ఇదే ఇవన్నీ లోపల ఉంచుదా. ఒకటి ఇచ్చిన కూర్చో.
హల్లెలూయా. నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తధారలే ఇలా పాపికాశ్రయమిచ్చును, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్రపరచును, నీ రక్తధారలే ఇలా పాపికాశ్రయమిచ్చును, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్రపరచును, నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించును, నీ రక్తమే నా బలము, నశించిన పవిత్రపరచును, నీ రక్తధారలే ఇలా పాపికాశ్రయమిచ్చును, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్రపరచును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్. నీ రక్తమే నా బలము. నశించిన.